B9 news కి స్వాగతం. వనపర్తి జిల్లా అమరచింత మండలం మసీపూర్లోని 1,10,00,000తో నూతనంగా నిర్మించిన ఉన్నత పాఠశాల భవనాన్ని మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ, ఎమ్మెల్యేలు వాకిటి శ్రీహరి, ఎమ్మెల్యే పర్ణికారెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా డీకే అరుణ మాట్లాడుతూ చదువును మించిన ఆస్తి లేదన్నారు. తాను చదివిన పాఠశాలలో నూతన పాఠశాల భవనం నిర్మించి ఇచ్చిన రమేష్ రెడ్డికి అభినందనలు తెలియజేశారు. మస్తీపూర్లో అధునాతన వసతులతో ఉన్నత పాఠశాల ఏర్పాటు శుభ పరిణామమని, ఈ పాఠశాల భవన నిర్మాణానికి 71 లక్షల పై చిలుకు నిధులను కేంద్ర ప్రభుత్వమే మంజూరు చేసిందన్నారు. ఈ పాఠశాలలోని అవకాశాలను సద్వినియోగం చేసుకుని విద్యార్థులు ఆదర్శంగా ఎదగాలని, విద్యా వ్యవస్థలోని మార్పులు తెచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం కొత్త ఎడ్యుకేషన్ పాలసీని తెచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో planning commission chairman Chinnareddy, police housing corporation chairman Gurunath Reddy, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రాజేష్, కొంచెం.
పాఠశాల తరఫున ఆహ్వానం పలుకుతా ఉన్నాం సార్. వారిని కూడా ఆహ్వానం పలుకుతా ఉన్నాం సార్. అలాగే ఆర్డీఓ గారు చంద్రకళ మేడం గారు కూడా వేదికపైకి రావాల్సిన వారిని కూడా సవినయంగా పాఠశాల తరఫున. అలాగే దేవరకద్ర మక్తా నియోజకవర్గ జరుగుతుంది కాబట్టి వారందరినీ కూడా పాఠశాల తరఫున ఆహ్వానం పలుకుతున్నాం. జడ్చర్ల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ అనిరుధ్ రెడ్డి గారు కూడా ఈ యొక్క ప్రారంభోత్సవ గౌరవనీయులు డాక్టర్
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం శస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని, పుల్లకుసుమిత ద్రుమదళశోభిని, సువాసిని సుమధురభాషిణి, సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
అలాగే
లేరా?
ప్రారంభానికి వచ్చినటువంటి ముఖ్య అతిథులు అలాగే విశిష్ట అతిథులు అందరికీ కూడా పాఠశాల తరఫున ఆహ్వానం పలుకుతా ఉన్నాం సార్. కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడానికి వచ్చినటువంటి శ్రీ వాకిటి శ్రీహరి గారు, మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు, అలాగే
ఇచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు శ్రీహరి గారు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు, ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ అయినటువంటి సోదరులు చిన్నారెడ్డి గారు, అదేవిధంగా రమేష్ రెడ్డి గారు, ఐపీఎస్ రమేష్ రెడ్డి గారు, అదేవిధంగా సీనియర్ జిల్లాలోనే ఇప్పుడు సీనియర్ నాయకుడైనటువంటి మాజీ శాసనసభ్యులు అన్న గురునాథ్ రెడ్డి గారు, పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ అందుకే పిలిచినటువంటి రమేష్, అదేవిధంగా జిల్లా పరిషత్ రీసెంట్గా ఇంకా కొత్త జిల్లా పరిషత్ అధ్యక్షుడు రాలేదు కాబట్టి జిల్లా పరిషత్ అధ్యక్షుడిగా భావించాలి లోక్నాథ్ రెడ్డి గారు, అదేవిధంగా DO గారు, ఎస్పీ గారు, మరి అధికారులకి, అదేవిధంగా అన్ని పార్టీల కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. ప్రతి ఒక్కరికి బీజేపీ మరి ఇతర పార్టీ కార్యకర్తలకు అందరికీ పేరు పేరు కుల ప్రముఖులకు, గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకు, మీడియా మిత్రులకు, ఇది ఇచ్చేసినటువంటి పోలీసులకు, వివిధ డిపార్ట్మెంట్స్ నుంచి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు మస్తీపురం గ్రామంలో జిల్లా పరిషత్ పాఠశాల ప్రారంభోత్సవానికి రావడం జరిగింది.
ఇంకేమ్మా పాఠశాల పూర్వ విద్యార్థి చక్కని గీతాలాలింపుతో ఈ యొక్క కార్యక్రమాన్ని మంచి వన్నె తీసుకురావడం జరిగింది.
మరి జిల్లా పరిషత్ పాఠశాలకు 1,10,00,000 రూపాయలతో భవనం నిర్మాణమైంది. దాంట్లో 72 లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా ఈ యొక్క స్కూల్ బిల్డింగ్కి ఇవ్వడం జరిగింది.
తర్వాత ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి
దాంట్లో మరి ఈరోజు కొంత సిఎస్ఆర్ ద్వారా ఈ స్కూల్కి మిగతా మౌలిక వసతులకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామవాసి అయినటువంటి రమేష్ రెడ్డి గారు, ఐపీఎస్ ఆఫీసర్, ఈ గ్రామవాసి, వారు దీని విషయంలో కొంచెం ఇనిషియేషన్ తీసుకొని సిఎస్ఆర్ నిధులు, కొంత రాజ్యసభ సభ్యుల నిధులు, వాటన్నిటి ద్వారా కూడా ఈ స్కూల్ భవనాన్ని కంప్లీట్ షేప్లో పూర్తి చేయించారు.
అట్లాగే ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా గురునాథ్ రెడ్డి గారు, ఈ యొక్క రాష్ట్ర పోలీస్ గృహ నిర్మాణ సంస్థ చైర్మన్ గారు గౌరవ గురునాథ్ రెడ్డి గారు ఈ యొక్క పాఠశాలను ఉద్దేశించి అలాగే విద్యార్థులను ఉద్దేశించి కొన్ని అమూల్యమైనటువంటి మాటలు కూర్చొని ఇవ్వాల్సిందిగా వారిని
ఇవాళ దీన్ని ప్రారంభోత్సవానికి మరి పాల్గొనడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. మంచి స్కూల్ బిల్డింగ్ పూర్తయింది. ఇంకా గ్రౌండ్ ఇదంతా కూడా వర్షం పడడం చిత్క చిత్కా ఉంది. సో దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం ద్వారా పిఎం శ్రీ కింద కూడా, పిఎం శ్రీ కింద పెద్ద ఎత్తున తెలంగాణ
మస్తీపూర్ గ్రామ ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారం.
రాష్ట్రానికి పెద్ద ఎత్తున నిధులు శాంక్షన్ అయినాయి. ప్రతి స్కూల్లో భవనాలకు, కస్తూర్బా భవనాలకు, మోడల్ స్కూల్ భవనాలకు, అదేవిధంగా హై స్కూల్ భవనాలకు, సైన్స్ ల్యాబ్స్కి ఇట్లా పెద్ద ఎత్తున పిఎం శ్రీ నుంచి కూడా పెద్ద ఎత్తున నిధులు శాంక్షన్.
మస్తీపూర్ కాదు, పక్క గ్రామాల్లో కూడా చాలామంది వచ్చింటారు. నాకు తప్పలేదని భావిస్తాను. లేని వాడు ఇంత మంచి
వందల కోట్ల రూపాయల నిధులు తెలంగాణ రాష్ట్రానికి నిధులైనవి.
శాంక్షన్ అయినాయి. అదే మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా కూడా వందల కోట్ల పైన నిధులు, తెలంగాణ రాష్ట్రానికి ఏమో వేల కోట్లు, వందల కోట్ల రూపాయల నిధులు ఈ యొక్క పిఎంశ్రీ యొక్క పథకం ద్వారా స్కూళ్ళకు శాంక్షన్ ఇచ్చి బిల్డింగ్లు ఈరోజు కొన్ని ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, కొన్ని ఈరోజు ప్రారంభ దశలో ఉన్నాయి, కొన్ని పూర్తయినాయి.
కానీ ఏ గ్రామం నుంచి ఇటువంటి స్కూల్స్ కట్టించే దాతలు లేక కొన్ని గ్రామాల్లో, చాలా భారతదేశంలో చాలా గ్రామాలు ఉన్నాయి విద్య లేక.
ఈరోజు విద్యకు అధిక ప్రాధాన్యతను ఇస్తూ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ప్రతి ఒక్క గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేద పిల్లలందరూ కూడా ప్రభుత్వ స్కూళ్ళల్లో మంచి విద్యను అందించాలని, వారికి అందరికీ ఉన్నతమైనటువంటి విద్య లభించాలని, అన్ని మౌలిక సదుపాయాలతో పిల్లలు చదువుకునేటటువంటి లక్ష్యంతో విద్యకు అధిక ప్రాధాన్యత ఇచ్చి దానికి నిధులు కూడా పెద్ద ఎత్తున కేటాయిస్తూ ఉన్నారు.
విద్య లేని పశువులు నేను ఒకటి. కార్పొరేషన్ సరిపోయే విద్య నాకు రాలేదు. నేను కూడా పశువునే కదా. కనుక మీరందరూ తల్లిదండ్రులు గుర్తించాలి. విద్య అనేది ఎంత మంచి పనికి వస్తుందంటే, మీరే చూడండి, ఉదాహరణకు మీ గ్రామంలోనే రమేష్ రెడ్డి గారు ఉన్నారు.
మరి అదేవిధంగా ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ కానీ, స్కిల్ డెవలప్మెంట్ పట్ల కూడా ఈరోజు అంటే 10th అయిపోయిన పిల్లలు, ఇంటర్మీడియట్ అయిపోయిన పిల్లలు, చదువులు మధ్యలో మానేసిన పిల్లలు గతంలో అటువంటి వారు ఎలా స్కిల్ డెవలప్మెంట్ లేక ఇక్కడ ఎలాంటి ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేక ఉన్నటువంటి పిల్లలకు కూడా పెద్ద ఎత్తున స్కిల్ డెవలప్మెంట్ కూడా ఈరోజు ట్రైనింగ్స్ ఇప్పించి వాళ్ళకు ఉపాధి ఉద్యోగాల అవకాశాలు కాకుండా వాళ్ళకి స్వతహాగా చిన్న చిన్న అంటే చిన్న చిన్న యూనిట్స్ పెట్టుకోవడానికి, స్మాల్ యూనిట్స్ అంటే విలేజ్ కాటేజ్ ఇండస్ట్రీస్ లాగా పెట్టుకోవడానికి కూడా ఈరోజు ప్రోత్సాహాన్ని అందిస్తూ ఉన్నారు ఎంఎస్ఎంఈ ద్వారా.
విద్య కొరకు ఎంత కష్టపడ్డాడు, భూమికి ఎంత డొనేట్ చేశాడు, ఏం సేవ చేశాడు, ఏం త్యాగం చేశాడు మీకు చెప్పాడు అరుణమ్మ గారు. మీరు గ్రామస్తులు ఉన్నారు. విద్య కొరకు ఎప్పుడు కానీ స్కూల్కి ఏ అవసరం ఉన్నా మీ సహకారం చాలా అవసరం. ప్రతి ఒక్కరు సహకరించాలి. విద్య గురించి అని మీతో మనం చేస్తాం. మీ పిల్లలు కూడా బాగా చదివించుకోండి, భవిష్యత్తు బాగా చేసుకుని విద్య నుంచి దశనే మారిపోతుంది అని గుర్తుంచుకోండి. ఉదాహరణకు రమేష్ రెడ్డి గారు ఈ గ్రామంకి వచ్చి ఇంత పెద్ద బిల్డింగ్ కట్టాడంటే మామూలు మాట కాదు.
సో పెద్ద ఎత్తున దీని ద్వారా ప్రతి ఒక్కరూ లబ్ధి పొందాలని, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సహకారాన్ని ప్రతి ఒక్కరు అందిపుచ్చుకోవాలని చెప్పి సందర్భంగా నేను కోరుతున్నాను.
దీనికి విద్య ఎంత సహకరిస్తుంది కాబట్టి మీ అందరితో కోరుతున్నా, తప్పకుండా మేము ఈ పిల్లల్ని బడికి పంపించి తప్పకుండా విద్య నేర్పాలని మీ అందరితో రెండు చేతులు ఊపుతున్నా.
Thank you.